ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి పిలుపు మేరకి దేశవ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున ఆయన విగ్రహానికి పూలమాలలు అర్పించడమే కాదు, మరి ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని కాపాడడానికి ఈ దేశం యావత్తు ప్రజానీకం కూడా సిద్ధం కావాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో ప్రజానీకానికంతా విజ్ఞప్తి చేస్తూ ఉంది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన మన భారతదేశ వైవిధ్య పరిస్థితులన్నింటినీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి కులాలు, వివిధ ప్రాంతాల పరిస్థితుల్లో అన్నింటినీ కూడా ఈ దేశ అభివృద్ధిలో ఈ దేశంలో ఉన్నటువంటి అందరినీ కూడా భాగస్వాములు చేయాలనేటువంటి ఉద్దేశంతో అందరికీ సమాన హక్కులు కావాలి. ముఖ్యంగా అణగారిన వర్గాలైనటువంటి అణగారిన వర్గాలు, దళితులు, గిరిజనులు, మహిళలు అందరూ కూడా ఈ దేశ అభివృద్ధిలో భాగం పంచుకునేటువంటి వీలుగా ఆయన భారత రాజ్యాంగాన్ని కల్పించి మరి ఆయన ఈ రాజ్యాంగాన్ని అమలు చేయడానికి పంతొమ్మిది వందల యాభైలో ఈ దేశం ఆయన రచించినటువంటి రాజ్యాంగం అమలులోకి వచ్చింది. మరి ఈ దేశ దురదృష్టం ఏమంటే భారత రాజ్యాంగంతో ఏమాత్రం సంబంధం లేనటువంటి వాళ్ళు, ఈ దేశ స్వాతంత్ర పోరాటంతో ఏమాత్రం సంబంధం లేనటువంటి భారతీయ జనతా పార్టీ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈ ఈ దేశంలో మూడవసారి అధికారంలో కొనసాగడం అనేది చాలా అత్యంత దురదృష్టకరమైంది. మరి ఈ సందర్భంగా వారి పరిపాలనంతా కూడా ఈ దేశంలో మైనార్టీ ప్రజల హక్కుల కోసం, మన వారి హక్కులు కాలరాయడం కోసం, ముస్లింలకు వ్యతిరేకంగా, క్రిస్టియన్స్కు వ్యతిరేకంగా, ఇతర మతాలకు వ్యతిరేకంగా వారి ప్రజాస్వామ్య హక్కులను కాలరాసే విధంగా, రాజ్యాంగంలో సమానమైనటువంటి హక్కులను స్వేచ్ఛను హరించే విధంగా, మత స్వేచ్ఛను హరించే విధంగా మరి ఇటీవల కాలంలో మొన్న పార్లమెంట్లో తీసుకొచ్చినటువంటి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు కానీ, అదేవిధంగా జిఎస్టి పేరు మీద దేశవ్యాప్తంగా బాదుడు వేసే కార్పొరేట్ అనుకూలంగా తీసుకొచ్చినటువంటి పన్నుల విధానం కానీ, అదేవిధంగా రానున్నటువంటి కాలంలో జమిలీ ఎన్నికల విధానం కానీ, అదేవిధంగా రాజ్యాంగంలో ఈ భారత రాజ్యాంగం ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రాల హక్కుల్లో కాలరాసేటువంటి పద్ధతుల్లో, రాష్ట్రాల హక్కుల్లో జోక్యం చేసుకునేటువంటి పద్ధతుల్లో రైతాంగానికి వ్యతిరేకంగా, మరి కార్మిక వర్గానికి వ్యతిరేకంగా తీసుకొస్తున్నటువంటి చట్టాలు కానీ ఈరోజు చాలా అత్యంత దురదృష్టకరమైనటువంటి చట్టాలు. ఈ దేశ వినాశనాన్ని కోరుకునేటువంటి పద్ధతుల్లో ఇప్పటిదాకా ఈ దేశ అభివృద్ధిలో మతాలకు అతీతంగా అందరూ కూడా మరి దేశ ప్రజలందరూ కూడా ఐక్యంగా దేశ స్వాతంత్ర పోరాటంలో కానీ దేశ అభివృద్ధిలో కానీ భాగం పంచుకుంటా ఉన్నారు. అయితే ఈరోజు భారతీయ జనతా పార్టీ మతోన్మాదంతో ఒకే మతం, ఈరోజు మెజారిటీ మత ఉన్మాదాన్ని చొప్పించి ఈ దేశ అభివృద్ధిని మరి సర్వనాశం చేయడానికి, దేశ ప్రజలను విభజించడానికి పూనుకుంటా ఉంది. మరి సాక్షాత్తు దీనికి నిదర్శనం ఈ దేశంలో ఉన్నటువంటి సాక్షాత్తు హోంమంత్రి ఈరోజు మీరు పదే పదే బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఎందుకు మాట్లాడతారు, ఆయన రాజ్యాంగాన్ని గురించి ఎందుకు మాట్లాడతారు, ఏదో రామున్నో లేదంటే దేవాలయాన్నో దేవుణ్ణి తలుచుకుంటే మీకు పుణ్యం వస్తుంది అని చెప్పి చెప్పారంటే మరి ఎంత నిస్సిగ్గుగా మరి భారత రాజ్యాంగాన్ని అవమానం పరిచేటువంటి పద్ధతుల్లో ఆయన మాట్లాడాడు. దానికి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఒత్తాసు పలికాడు. రానున్నటువంటి కాలంలో ఈ రాజ్యాంగం కాకుండా మనువాద సంస్కృతితో మనుస్మృతి రాజ్యాంగాన్ని అమలు చేయడానికి కుట్ర చేస్తా ఉన్నారు. ఈ దేశ ప్రజల అభివృద్ధికి గొడ్డలి పెట్టుగా మరి దేశ అభివృద్ధిని వెనక్కిపోయేటువంటి పద్ధతుల్లో తీసుకొని వస్తున్న దాన్ని వ్యతిరేకంగా మరి రానున్నటువంటి కాలంలో ఈ దేశంలో ఉన్నటువంటి లౌకిక శక్తులు, వామపక్షవాదులు, మరి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడడానికి ప్రతిన పూనాలని చెప్పేసి దేశంలో మొన్న పార్లమెంట్ ఆమోదం చేసినటువంటి ముస్లిం వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని తీసుకురావడంలో ఈ ఇప్పుడు బాజే బీజేపీలో కూటమిగా ఉన్నటువంటి మరి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా జనసేన పార్టీ, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ పార్టీ మరి రోజు ద్వంద్వ నీతితో మరి భారత ప్రభుత్వానికి బీజేపీ ప్రభుత్వానికి అంటగాగడం అనేది మరి చాలా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్లో ఏమో చేయి దింపాడు, రాజ్యసభలో చేయి ఎత్తాడు, అంటే ఆ రకంగా ఆమోదించినట్లు ప్రకటించడం జరిగింది. ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే దేశంలో భారతీయ జనతా పార్టీకి బి టీముగా ఈరోజు దేశ రాజ్యాంగాన్ని సర్వనాశనం చేసేటువంటి పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు పెద్ద ఎత్తున ముందుకు పోతా ఉన్నాడు. సనాతన ధర్మం పేరుతో మరి ఈరోజు పెద్ద ఎత్తున హిందూ దేవాలయాలన్నింటి కూడా సందర్శించి సనాతన ధర్మం కావాలని చెప్పి డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నారు. సనాతన ధర్మం అంటే ఏమిటి అంటే నీవు వేల సంవత్సరాల కిందట అంటరాతనాన్ని ప్రోత్సహిస్తావా, ఆ రకంగా అభివృద్ధికి వ్యతిరేకంగా మాట్లాడతావా, మరి ఒకే మతాన్ని నువ్వు ప్రోత్సహిస్తావా అనేది రోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకి వ్యతిరేకంగా మాట్లాడకుండా, పల్లెత్తు మాట్లాడకుండా కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాసే పద్ధతుల్లో, దేశ సంపదనంతో కూడా కొల్లగట్టే పద్ధతుల్లో పీ ఫోర్ విధానాన్ని ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అమలు చేస్తా ఉన్నాడు. కార్పొరేట్ శక్తులకి ఊడిగం చేసేదానికి నరేంద్ర మోడీతో అంటగాగుతా ఉన్నాడు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడిని మేము హెచ్చరిస్తా ఉన్నాం, నీ పద్ధతిలో మానుకోకపోతే నువ్వు ఎంత మెజార్టీతో అధికారంలోకి వచ్చావో రానున్నటువంటి కాలంలో ప్రజా తీర్పు ద్వారా గుణపాఠం నేర్చుకోవాల్సిందని చెప్పేది ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం.